హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ క్రిస్మస్ పండుగ కానుకగా మరొక డిఏ ప్రకటన వస్తుందా అన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పుడు కూడా ఫాలో అవుతూ ఉండండి. ఏపీ ప్రభుత్వ వర్గాల్లో ఈసారి క్రిస్మస్ కానుకగా ఒక డిఏ ప్రకటిస్తారా లేదా అనే చర్చ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిందండి. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఉద్యోగ పెన్షనర్లకు ఇప్పుడు ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు చాలా రోజుల నుంచి. అయితే ప్రస్తుతం సమాచారం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఒకటి కాదు రెండు డిఏలను ప్రకటించే అవకాశం ఉందని, కానీ నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అధ్యక్షతన ఈ క్యాబినెట్ సమావేశం చర్చపై జరగలేదని చెప్పి సమాచారం అండి. దాంతో ఉద్యోగుల్లో కొంత నిరాశ అయితే నెలకొంది. అయితే గత ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగుల కూటమికి విశేషంగా మద్దతు అయితే ఇచ్చారు, అందరికీ తెలిసిన విషయమే. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల ద్వారా కూడా పెద్ద ఎత్తున తమ మద్దతునైతే ప్రకటించారండి ఉద్యోగులు. ఈ కారణంగా ఈ ప్రభుత్వం తమ పట్ల సానుకూలంగా వ్యవహరిస్తుందని ఉద్యోగులైతే విశ్వసిస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక ప్రకటన కూడా రాకపోవడంతో ఈ క్రిస్మస్కి మాకు డిఏ వస్తుందా లేక వాయిదా పడుతుందా అని చెప్పి ఉద్యోగుల్లో ఒకంత సందేహం అయితే కొనసాగుతూ ఉంది. అయితే తమిళనాడు ప్రభుత్వం ఇప్పటికే తన ఉద్యోగులకి కొత్త డిఏను ప్రకటించింది. అటు తెలంగాణ ప్రభుత్వం కూడా తమ ఉద్యోగుల కోసం డిఏ విడుదల చేసేందుకు సిద్ధమవుతుందండి. ఈ రెండు రాష్ట్రాలు నియమాలను అంటే నిర్ణయాలను చూసి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆశగా కొంచెం నిరాశగా కూడా ఉన్నారు. దసరా, దీపావళి పండుగల సమయంలో కూడా కేవలం ఒక డిఏ ఇచ్చి సరిపెట్టుకున్నారు ఒక డిఏతో, అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం ఏపీ ఉద్యోగ పెన్షనర్లు ఇప్పుడు మూడు ముఖ్యమైన అంశాల కోసం ఎదురు చూస్తున్నారండి. మొదటిది డిఏలు విడుదల. ఇప్పటికే రెండు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇక ఇంటీరియం రిలీఫ్ కూడా తక్షణ ఆర్థిక సహాయం కోసం ఆశిస్తూ ఉన్నారు. ఇక పిఆర్సీ అమలు కూడా కొత్త వేతన సవరణతో జీతాలు పెంచాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నారు. ఈ మూడు అంశాల్లో కనీసం ఒకదాన్ని ప్రకటించినా కూడా అది వేలాది కుటుంబాలకు ఆర్థిక భరోసానైతే ఇస్తుందండి. అయితే ఉద్యోగ పెన్షన్లు కనీసం ఒక డిఏ అయినా ఇవ్వాలని ఆశిస్తున్నారు. అది క్రిస్మస్ పండుగ సమయానికి ఈ సహాయం కనుక వస్తే కొంత ఆర్థిక ఉపశమనం లభిస్తుందని కూడా భావిస్తూ ఉన్నారండి. ప్రస్తుతం ప్రభుత్వం ఇంకా అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేదు. కానీ ప్రజల్లో మరియు ఉద్యోగ వర్గాల్లో ఉన్న ఆశల్ని దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పాజిటివ్ నిర్ణయం అయితే తీసుకుంటారని అందరూ కూడా ఆశిస్తున్నారు. అయితే ఇంకా ఇప్పుడు నవంబర్ నెలనే కాబట్టి డిసెంబర్ నెలకి ఈ యొక్క ఇప్పటి పరిస్థితుల్లో DA కానీ ఐఆర్ కానీ పిఆర్సీ ఏదో ఒకటి ప్రకటిస్తే అది ఉద్యోగ పెన్షన్లకు నిజమైన క్రిస్మస్ గిఫ్ట్ అవుతుందండి. ఖచ్చితంగా ప్రభుత్వం మునపటి దీపావళి కానుకగా ఒక వారం ముందు నుంచి కూడా హడావిడి చేసి ఏదైతే ఒక DA ప్రకటించిందో ఇప్పుడు కూడా ఒక వారం ముందు ఈ హడావిడి అయితే చేసి ఖచ్చితంగా ఈ మూడింటిలో ఒకదాన్ని అయితే ప్రభుత్వం ఇవ్వవచ్చండి. DA ప్రకటనలు కానీ లేదా ఐఆర్ ప్రకటించి లేదా పిఆర్సీకి కమిటీ అయినా నియమించవచ్చు. ఈ మూడిట్లో ఏదో ఒకటైతే జరుగుతుందని కన్ఫామ్ అండి. ఈ క్రిస్మస్ పండుగకు ఉద్యోగ పెన్షన్లో ఖచ్చితంగా సంతోషం చేకూర్చే సానుకూల నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటుందని అయితే ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా ఎవరు కూడా కంగారు పడవద్దు. ఈ క్రిస్మస్ కానుకగా ప్రభుత్వం ఈ మూడింట్లో ఒకటినైతే కంపల్సరీ ప్రకటిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడే మన వారం రోజులు హడావిడి చేసి ప్రభుత్వం కేవలం ఒక డిఏతో సరిపెట్టిందన్న ఆ ఆలోచన ఇప్పటికీ ఉద్యోగ పెన్షన్లో నెలకొని ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి క్రిస్మస్ కానుకగా అయితే ప్రకటించవచ్చు. అందులో దీపావళికి క్రిస్మస్కి పెద్ద టైం లేదు కాబట్టి అప్పుడు ఒకటి ఏతోనే సరిపెట్టింది. ఈ క్రిస్మస్కి నూతన సంవత్సర రెండుటిని కూడా పురస్కరించుకొని ఖచ్చితంగా ఈ మూడింట్లో దాన్ని అయితే ప్రకటించవచ్చు. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన అయితే ఇంకా రాలేదండి. వచ్చిన తర్వాతనే దానికి సంబంధించిన అప్డేట్ అయితే మేము ముందుకు తేవడం జరుగుతుంది. అంతవరకు stay tuned. Thank you for watching.